అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు రెండు వందల ఎనభై ఒకటవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యం కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. స్వాగతం. శ్రీమద్ భగవద్గీతలోని ఆధ్యాత్మిక రహస్యాలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. ఇది పదే పదేగా ప్రతి ఎపిసోడ్ ప్రారంభంలో మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ విధమైనటువంటి రహస్యాలు మీరు ఇంకా ఏ కోణంలో కూడా ఎవరి దగ్గర నుండి కూడా తెలుసుకోలేరండి. ప్రతి ఒక్కరి వారి యొక్క సంకల్పం ఏముంటుందండి, మా జీవితాన్ని సమూలంగా ఉద్ధరించడానికి ఏదైనా జ్ఞానం ఉన్నదా? ఎందుకంటే ఇప్పటి వరకు మేము విన్నటువంటి లేక చూచినటువంటి ఈ విధంగా ఉన్నటువంటి వీడియోస్ ద్వారా కానీ, ప్రసంగాల ద్వారా కానీ, ప్రవచనాల ద్వారా కానీ, ధార్మిక గ్రంథాల పఠన ద్వారా కానీ, ఇతరత్ర ఆధ్యాత్మికంగా కానివ్వండి, ధార్మిక కార్యక్రమాల ద్వారా కానీ మా యొక్క జీవితాన్ని సమూలంగా ఉద్ధరించుకోవడానికి ఎక్కడా కూడా ఎటువంటి పరికరాలు, ఎటువంటి టూల్స్, ఎటువంటి విద్య మాకు లభించలేదు. ఇది ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది. ఎందుకంటే నా జీవితాన్ని ఎలా ఉద్ధరించుకోవాలి? ఇప్పటి వరకు కూడా ఇతరుల యొక్క జీవితం, ప్రహ్లాదుడు చాలా బాగా భగవంతుని స్మరణ చేసుకున్నాడు, భగవంతుడు రక్షించాడు. అదేవిధంగా ధ్రువుడు, మార్కండేయుడు, అర్జునుడు, ఇలాగా ఎవరి మనకి సంబంధం లేకుండా ఇతరుల యొక్క కథలు, సక్సెస్ స్టోరీస్ మనం వింటూ ఉన్నాము. దాంట్లో ఏం తప్పు లేదండి, వినొచ్చు, మనం ప్రేరణ పొందొచ్చు. కానీ డైరెక్ట్గా నా జీవితాన్ని ప్రభావం ప్రభావితం చేసేటువంటి జ్ఞానము ఎక్కడైనా లభిస్తుందా అన్న ప్రశ్నకి సమాధానమేనండి ఈ శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల కార్యక్రమం. అర్థమైందండి? ఇది మీకు మీ యొక్క జీవితాన్ని సమూలంగా పరివర్తన చేస్తుంది. ఆధ్యాత్మిక జగత్తులో మిమ్మల్ని మౌంట్ ఎవరెస్ట్లో కూర్చోబెడుతుంది. అంటే దానికంటే గొప్ప జ్ఞానం ఇంకా ప్రపంచంలో మీకు లభించదు. గుర్తుపెట్టు, ఇది విషయం. ఇప్పుడు ధార్మిక ఆధ్యాత్మిక జగత్తులో మీకు మళ్ళీ కొన్ని విషయాలు మనం చర్చించుకుందాం. ముఖ్యంగా కొన్ని కాన్సెప్ట్స్ మీద మీకు చెప్తాను ఈ ఎపిసోడ్లో. కొన్ని కాన్సెప్ట్స్, ఉదాహరణకి గతి సద్గతి అంటాం, అర్థమైందండి? అదేవిధంగా ముక్తి జీవన్ముక్తి అంటాం. ఏమంటామండి? అధోగతి పురోగతి అంటాం. సరే, ఇలాంటి కొన్ని కాన్సెప్ట్స్ మనం చాలా తేలికగా తీసుకుంటున్నాం. అర్థమైందండి?
ఇంకొక పదము స్వార్థము అంటాం. స్వార్థము అంటే దాని అసలైన అర్థం వేరే ఉందండి. ఇప్పుడు ఒక్కసారి ఈ విషయాన్ని పరిశీలించండి. గతి అంటే ఏమిటి? గతి అంటే సద్గతి అంటే ఏమిటి? సద్గతి సద్గతి పొందాలి అంటారు కదా మనం అందరం. సద్గతి కోసమే ఈ ప్రార్థనలు, పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు చేస్తున్నాం. పూజలు ఎందుకు చేస్తున్నాం? భగవంతుడు మనకి సద్గతిని ప్రసాదిస్తాడు. గతి అంటే ఏమిటి? సద్గతి ఏంటి? సద్గతి అంటే ఏమిటి? గతి సద్గతి అన్నా ముక్తి జీవన్ముక్తి అన్నా ఒకటేనండి. అర్థమైందండి? అంటే మన మామూలుగా భక్తి మార్గంలో ఈ యొక్క విషయాన్ని తీసుకునే ఈ ముక్తి అన్న విషయాన్ని, అదేవిధంగా గతి అన్న విషయాన్ని తీసుకుని ఏమని చెప్తున్నారు అంటే జన్మరాహిత్యము అంటున్నారు. అర్థమైందండి? ఇదన్నమాట విషయము. గతి కానీ ముక్తి కానీ అంటే అర్థం ఏంటి? శరీరం నుండి ముక్తి అయిపోయి తదుపరి మళ్ళీ శరీర ధారణ చేయకుండా ఉన్నటువంటి స్థితి. అంటే మనం ఏం చేస్తాము? మన ఇల్లు ఏదైతే ఉందో ఆత్మల లోకము అంటాం, బ్రహ్మాండ మహాతత్వము అంటారు, పరలోకము అంటారు, పరంధామము అంటారు, అమరధామము అంటారు, శాంతిధామము అంటారు, నిర్వాణధామము అంటారు, ఆత్మల లోకము అంటారు. ఈ ఆత్మల లోకము చేరుకోవడం అనేది గతి లేక ముక్తి అర్థం చేసుకోండి. సద్గతి అంటే ఏమిటి? సద్గతి అంటే ఏంటంటే శ్రేష్ఠ కర్మల ఆచరణ ద్వారా, శ్రేష్ఠ కర్మల ఆచరణ ద్వారా అంటే నైతిక విలువలని జీవితంలో అవలంబించడము ద్వారా మన జీవితాన్ని ఏం చేస్తున్నాం అంటే ఇంకా కొంచెం ముందుకు వెళుతున్నాం. అక్కడ సద్గతి ఎందుకన్నారు? సత్యమైనటువంటి తండ్రి ఇచ్చేటువంటి గతి అది. అది ఒక గిఫ్ట్ అన్నమాట. ఎవరైతే పరమాత్మ యొక్క మహావాక్యాలని చక్కగా విని దానిని అర్థం చేసుకుని బుద్ధినేత్రాన్ని తెరుచుకుని భగవంతుడు పరమ సత్యము కాబట్టి మనము కూడా ఆ సత్యత అంటే ఏమిటో అని అర్థం చేసుకుని స్వయాన్ని ఆత్మగా అర్థం చేసుకుని అనుభూతి చేసుకుని పరమాత్మని మనం ఏం చేస్తామంటే పరమాత్మని స్మృతి చేస్తాం. దానిని ఏమన్నాడు? జ్ఞాపకము చేయటము, దానినే స్మృతి అంటారు, స్మృతి యాత్ర అంటారు, దానినే రాజయోగము అన్నారు. సద్గతి అంటే సత్యతతో కూడుకున్న గతి. సత్యత అంటే సత్యమైన పరమాత్ముడు ఇచ్చేటువంటి గతి. మామూలుగా మనం ఏ పురుషార్థం చేయక్కర్లేదండి, కేవలం గతి అంటే పరంధామంలో వెళ్ళి కూర్చోవాలి, నాకు ఎటువంటి ఇంకా సద్గతి అవసరం లేదు అనుకుంటే మీరు ఏమి చేయకపోయినా ఆ గతిలోకి వెళతారు. అర్థమైందండి? కానీ మీరు ఇప్పటి వరకు ద్వాపర యుగము నుండి మీరు చేసినటువంటి కర్మలు, మంచి కర్మలు కానీ చెడ్డ కర్మలు కానీ, రెండు కర్మలు రెండు విధాలు ఉంటాయి కదా. మంచి కర్మలు శ్రేష్ఠ కర్మలు, పుణ్యకర్మలు పాపకర్మలు. ఈ కర్మల ఆధారంగా మీ ఆత్మలో నిక్షిప్తము కాబడిన, చాలా శ్రద్ధగా వినండి, ఇందులో ఒక సైంటిఫిక్ ప్రిన్సిపల్ మీకు చెప్తున్నాను. మీ ఆత్మలో నిక్షిప్తము కాబడిన ఈ ఆత్మలో నిక్షిప్తము కాబడిన ఏమిటండి సంస్కారాలు, ఇంప్రెషన్స్ అంటారు, ఇంప్రింట్ అంటారు. ఈ సంస్కారాల ఆధారంగా మీరు ఆ గతిలో కొంతసేపు గమని ఉండి, మరి ఉదాహరణకి మీరు సాత్విక సంస్కారాలతో శరీరాన్ని త్యాగం చేయలేదు అనుకోండి. దేహత్యాగం చేసే సమయంలో మీ యొక్క సంస్కారాలు తమోగానే ఉన్నాయనుకోండి, తామసికంగానే ఉన్నాయనుకోండి, లేకపోతే ఇంకా అధమ అంటే తమో ప్రధాన స్థితి అనమాట, ఇంకా అంతకంటే లోగా ఉన్నాయనుకోండి, మీరేం చేస్తారు? సత్యయుగంలో కూడా గతిని అనుభవిస్తారు, అంటే ముక్తిని, ముక్తావస్థ దాన్ని, ఎందుకనే ముక్తిధామం అని కూడా అంటారు. అర్థమైందండి? ఆ పరంధామం ఆత్మల లోకంలో ఒక జ్యోతి స్వరూపాల్లాగా అక్కడ ఆ విధంగా ఉంటారు. అర్థమైందండి? సో అది తర్వాత మళ్ళీ ఇది పర్మనెంట్గా ముక్తి ఉండదండి. మళ్ళీ మీరు చేసినటువంటి కర్మల ఆధారంగా ఏవైతే మీ సంస్కారాలు ఏ లెవెల్కి అయితే వచ్చాయో, తమో ప్రధానంగా వచ్చినట్లయితే మళ్ళీ కాలచక్రము, సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము ఇలాగ తిరుగుతుంది. చక్రం అంటే తిరుగుతుంది కదండి. తిరిగి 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 మళ్ళీ కలియుగం వచ్చే సమయానికి అక్కడ మీకు మ్యాచింగ్ బాడీ దొరికినప్పుడు అక్కడి నుంచి వచ్చి ఒక తల్లి యోనిలో ప్రవేశిస్తారు. అర్థమైంది? అక్కడి నుంచి మీ ప్రయాణం మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మీరు కొన్ని జన్మలే ఉండొచ్చు, ఎందుకంటే సత్యయుగంలో మీరు జన్మలు తీసుకోరు, త్రేతాలో మీరు జన్మలు తీసుకోరు, ద్వాపరంలో కూడా రారు, ఎందుకంటే మీ తమో ప్రధాన సంస్కారాలు ఉన్నాయి. అందుకని మీరేం చేస్తారు, కలియుగంలో లాస్ట్లో రెండో మూడో నాలుగో జన్మలు తీసుకుంటారు. మరి అంతవరకు నేను జన్మరాహిత్యాన్ని అనుభవం చేస్తున్నానని మీరు సంబరపడిపోవడానికి కూడా అవకాశం లేదండి. ఎందుకంటే అక్కడ జన్మరాహిత్యము అనేది లేదండి. అక్కడ ముక్తావస్థలో ఉంటారు, కానీ ఎటువంటి అనుభూతి అనేది ఉండదండి. ఏ విధంగా అయితే శరీరాన్ని విడిచిపెట్టిన ఆత్మ, శరీరం నుండి ఆత్మ వెళ్ళిపోతే శరీరం ఏ విధంగా జడమవుతుంది చూసారా, శరీరము శవమవుతుంది. దానిని మీరు ఏం చేసినా, కత్తితో నరికినా కూడా, ముక్కలు ముక్కలు చేసినా ఎటువంటి చలనం ఉండదు. అంటే ఏంటి, అందులో చైతన్యత లేదు. అదేవిధంగా శరీరము ఒంటరిగా ఉన్న చైతన్యం ఉండదు, ఆత్మ ఒంటరిగా ఉన్న చైతన్యం ఉండదు. గుర్తుపెట్టుకోండి, ఈ చైతన్యం అనేది ఆత్మ శరీరము కలిసినప్పుడు మాత్రమే ఆ చైతన్యత వస్తుంది. కొంచెం మీకు క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేశానండి. ఇది గతి ముక్తి. అందుకని సద్గతి అంటే మీ యొక్క సంస్కారాల ఆధారంగా సాత్విక సాత్విక సంస్కారాలతో దేహత్యాగము కానీ చేసినట్లయితే అప్పుడు మీరు సద్గతిని పొందుతారు, జీవన్ముక్తిని పొందుతారు. ఈ రెండు కూడా సమానమే. అక్కడ సత్యయుగములో లేక త్రేతాయుగములో మీరు జన్మలు తీసుకుంటారు. ఇది ముక్తి, జీవన్ముక్తి. అదేవిధంగా గతి, సద్గతి. ఇంకొక విషయం మీరు చెప్తాను మీకు. ఇంకొకటి ఆనందము అంటున్నాము, సుఖము అంటున్నాము. ఇది కూడా ఒక కాన్సెప్ట్.
అర్థమైందండి? ఆనందం అంటే ఏమిటి, సుఖం అంటే ఏమిటి? ఆధ్యాత్మిక జగత్తులో ఆత్మ యొక్క ఉనికిని కనిపెట్టి, అంటే ఆత్మ యొక్క అస్తిత్వాన్ని, ఇప్పుడు ఆత్మ ఉంది అని తెలుసు కానీ ఆ దాని అనుభూతి లేదు. అర్థమైందండి? ఆత్మ ఉంది, ఆత్మ లేకపోతే శవం కదా. ఆత్మ లేదు అంటే శవము, జడము. ఆ విధంగా మనం చచ్చిపోయి ఉంటాం, మనం ఏం మాట్లాడలేము, ఏమి చేయలేము, మనల్ని తీసుకెళ్లి శ్మశాన వాటికలో తీసుకెళ్లి కాల్చేస్తారు. అర్థమైందండి? ఇక్కడ ఆత్మ యొక్క ఉనికిని ఎప్పుడైతే మీరు పొందుతారో అక్కడ మీకు వచ్చేది ఆనందం. దాన్నే ఇంగ్లీష్లో బ్లిస్ అంటారు, బిఎల్ఐఎస్ఎస్ బ్లిస్ అంటారు. అర్థం? అందుకనే ఈ ఆత్మ ద్వారా వస్తుంది కాబట్టి, ఆత్మ అవినాశి కాబట్టి ఈ ఆన ఈ ఆనందము కూడా ఎవరైతే ఆత్మ యొక్క ఉనికిని కనిపెడతారో, వాళ్ళు అనుభూతి చేస్తారో, అనుభవం చేస్తారో వాళ్ళకి స్థాయి స్థాయిగా ఆ యొక్క ఆనందము లేక బ్లిస్ని అనుభవం చేస్తారు. అందుకనే చూసారా, అది స్థాయిగా ఉంటుంది. ఎందుకు స్థాయిగా ఉంటుంది? ఆత్మకి మరణము లేదు, ఆత్మకి జననము లేదు. అర్థమైంది? ఆత్మ ఎప్పటికీ ఉంటుంది. అర్థమైంది? అందుకని అందుకని ఆత్మానందం అంటారు. ఆత్మ సుఖము అనరు, ఆత్మానందము. అర్థమైందండి? ఇంకేమంటారు? బ్రహ్మానందము అంటే, బ్రహ్మ అంటే కూడా ఆత్మ, ఆత్మ ద్వారా ఉద్భవించేది బ్రహ్మానందము, మహదానందము, నిత్యానందం. ఎందుకన్నారు? ఆత్మ నిత్యము, నిత్యానందము, ఆత్మ సత్యము, సత్యానందము. ఆత్మకి వ్యతిరేక పదం లేదు. మళ్ళీ మీరు దైహికంగా వచ్చినప్పుడు, దేహాన్ని ధరించినప్పుడు ఆత్మ యొక్క ఉనికి నూటికి నూరు శాతం ఉన్నప్పుడు ఆత్మానందం కొంచెం తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. కాలచక్రంలో జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వస్తుంటే పదహారు కళలు సత్యయుగంలో ఉంటాయి. తర్వాత పద్నాలుగు కళలు త్రేత అంటే ఒక టూ పర్సెంట్ అక్కడ ఎంటర్ అయింది చూసారా. అక్కడ నుండి మళ్ళీ ద్వాపర యుగం నుండి మళ్ళీ మన కళలు తగ్గుతూ తగ్గుతూ దైహిక భ్రాంతిలో వచ్చినప్పుడు దానిని ఏమంటారంటే శరీరము ద్వారా పొందేటువంటి సుఖాన్ని, పొందేటువంటి ఆనందాన్ని సుఖం అంటారు. దైహికంగా పొందేటువంటి ఆనందాన్ని సుఖం అంటారు. అర్థం అని అనుకున్నది మనం ప్రాప్తించింది ఏదైతే మనము అనుకుంటున్నామో ఆ ఆహారం, మంచి ఆహారం దొరికింది సుఖము. అదేవిధంగా మంచి విధంగా నేను నడుచుకుంటున్నాను, ప్రపంచంలో ఉన్న విషయాలన్నీ ఈ భౌతిక చర్మనేత్రాల ద్వారా, ఇంద్రియాల ద్వారా చేస్తున్నవన్నీ కూడా మంచి మ్యూజిక్ వింటున్నా, మంచి నాట్యం చూస్తున్నా, దొరికేది మీకు అక్కడ సుఖం అన్నమాట. శరీరము ద్వారా లభించేది సుఖం. ఈ సుఖము, ఈ దుఃఖం. అందుకని సుఖానికి దుఃఖం ఉంది, సుఖానికి దుఃఖం ఉంది, కానీ ఆనందానికి దుఃఖం లేదు. అర్థమైందని? ఆనందానికి ఇంకో వ్యతిరేక పదం లేదు. ఇక్కడ దైహికంగా వచ్చేది కాబట్టి మిగతా అన్ని ద్వంద్వాలు అంటాడు గీతలో. అందుకనే నీవు ద్వంద్వాతీత ఆ విధంగా అవ్వాలి అంటే ఆత్మిక స్థితిలోకి పునః మళ్ళీ అనుభూతి చేసే ప్రయత్నం చేయంటాడు. ఇంకొక కాన్సెప్ట్ చెప్తే ఈ అంశాన్ని మనం ముగించుకోవచ్చునండి. ఏం చెప్పుకున్నాం మనము? ముక్తి, జీవన్ముక్తిగా అధోగతి, పురోగతి.
అధోగతి పురోగతి అంటే ఏమిటి? అధోగతి అంటే ఏమిటి? పురోగతి అంటే ఏమిటి? నేను దేహం అనుకొని ఈ విధంగా శరీర భ్రాంతిలోనే జీవితం అంతా గడపటం, ఇరవై నాలుగు గంటలు. ఏ ఆత్మజ్ఞానం, ఆత్మ ఉన్నది కానీ ఎవరైనా చనిపోతేనే ఆత్మ గుర్తొస్తుంది. మనము చనిపోయినప్పుడు మన బంధువులు గుర్తొస్తుంది. ఎందుకంటే మనము చనిపోతే మన గుర్తుకు రాదు కదా. సో ఈ ఆత్మ అన్న పదము మనం మనల్ని భయపెట్టే విధంగా చేసుకున్నాం, ప్రేతాత్మ, భూతాత్మ, ఆత్మ అది. కానీ భగవంతుడు ఏం చెప్తున్నాడు? నాయనా నువ్వు ఆత్మవి. అర్థమైందండి? ఎప్పుడైతే దైహికంగా ఉంటావో నీవు చేసే పనులన్నీ కూడా ఆత్మని పాడు చేసేవి. ఎందుకంటే ఆత్మ ఇప్పటికే కుళ్ళిపోయింది కదా, ఇప్పటికే తమో ప్రధాన స్థితిలోకి చేరిపోయింది. ఇప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా ఆత్మ దిగిపోయి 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 పాడైపోయింది. అందువలన వారి చేసేటువంటి ఏదైతే మీరు సుఖం అనుభవించినా, ఏదో మంచి మంచిగా అనుభవిస్తున్న స్వర్గ సుఖాలు అనుభవం అంటారు కదా, స్వర్గ సుఖాలు అంటారు చూసారా, ఇటువంటివన్నీ కూడా ఒక్క జన్మకి మాత్రమే పరిమితము, అశాశ్వతము. అర్థమైందండి? ఇది ముఖ్యమైన విషయం. అందుకనే దాన్ని ఏమన్నారు, దైహికంగా పొందేటువంటి ఈ ఈ ఇంద్రియ సుఖాల ఆధారంగా జీవితాన్ని సాగిస్తే ఆత్మ అధోగతి పాలవుతుంది. ఆత్మ అధోగతి పాలవుతుంది. దీనికి రివర్స్గా ఆధ్యాత్మిక చింతనలో పురోగతి అంటే ఆత్మ యొక్క ఔన్నత్యాన్ని మనం కోరుకుంటాం. దాని కొరకే నిత్యము మనం ప్రయత్నం చేస్తాం, ప్రతిరోజు దాని గురించి అభ్యాసం చేస్తాము, ప్రతిరోజు తలుచుకుంటాము, నేను ఆత్మని, నేను ఆత్మని. సో ఈ విధంగా అభ్యాసం చేస్తూ చేస్తూ ఉన్నట్టయితే ఆత్మ యొక్క స్థితి మనకు అనుభవం అవుతుంది, ఆత్మ యొక్క అస్తిత్వాన్ని మనం కనిపెడతాము, ఆ స్థితిలో లీనమవుతాము. అప్పుడు మనము ఆత్మని శుభ్రం చేసుకునే పరిస్థితి వస్తుంది. ఆత్మ ఏమిటంటే తమో ప్రధానంగా ఉన్నటువంటి ఆత్మ పరమాత్మతో ఆ విధంగా కనెక్ట్ అయ్యి రాజయోగం అనే ప్రక్రియ ద్వారా మన ఆత్మ శుద్ధి మొదలవుతుంది. అర్థమైందంటే ఇది యోగి అనమాట, ఒక యోగి చేసే పని అనమాట. అందుకనే యోగి వేమన గారు ఏం చెప్పారు? ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా. అర్థమైంది? ఇది అక్కడ దాన్ని దాన్ని ఏమంటారు? పురోభివృద్ధి, పురోగతి అంటారు, దీన్ని అధోగతి అంటారు. అర్థమైందండి? ఇంకొక తదుపరి మన ఎపిసోడ్ చర్చించుకుందాం, ఎందుకంటే దీనికి ఎక్కువ సమయాన్ని కేటాయించినట్లయితే మన ముఖ్యమైనటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని మనం తీసుకొస్తాను. తర్వాత మళ్ళీ తదుపరి ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ఏది ధార్మికత, ఆధ్యాత్మికత, ఇదనమాట. ధార్మిక ఆధ్యాత్మికత గురించి మనం కొన్ని కాన్సెప్ట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు ముఖ్యంగా మనం ఏం చర్చించుకుంటున్నామంటే డైరెక్ట్గా సబ్జెక్టులోకి వచ్చేద్దాం. ఏం చర్చించుకుంటున్నామంటే సాత్విక తపస్సు అంటే ఏమిటి, రాజసిక తపస్సు అంటే ఏమిటి, తామసిక తపస్సు అంటే ఏమిటి. ఈ విషయంలోకి వచ్చి సాత్విక తపస్సు అనగానే మనకి మూడు రకాల తపస్సుల గురించి వర్ణన ఇవ్వటం జరిగింది. అది పదిహేడవ అధ్యాయంలోని పద్నాలుగు, పదిహేను, పదహారు. శారీరక తపస్సు, వాచక తపస్సు, అదేవిధంగా పద్నాలుగు, పదిహేను, పదహారు శారీరక తపస్సు, వాచక తపస్సు, దాన్ని ఇంకో మూడో ఏమన్నాడు మానసిక తపస్సు అన్నాడు. సో ఈ మూడు తపస్సుల్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఇప్పుడు సాత్విక తపస్సు అంటే ఏమిటో ఒక్కసారి మీకు స్పష్టంగా వివరించేటువంటి ఒక శ్లోకాన్ని మీ ముందు ఉంచబోతున్నాను. ఒక్కసారి ఆ శ్లోకాన్ని వినండి. పదిహేడవ అధ్యాయంలోని పదిహేడవ శ్లోకం. చూసారా మీరు ఒక్కసారి గమనించినట్లయితే మొదటి అధ్యాయం తప్పించి పదిహేడు అధ్యాయాలే మనం టచ్ చేస్తూ వచ్చామండి. నేను ఒక్కసారి చూశాను, ఏదైనా అధ్యాయం విడిచిపెట్టాను, ఏ అధ్యాయం విడిచిపెట్టలే. మొత్తం రెండవ అధ్యాయం, ఎందుకంటే రెండవ అధ్యాయం నుంచి భగవాను వాచ ప్రారంభం. మొదటి అధ్యాయం అంతా సంజయ్ వాచ, ధృతరాష్ట్ర వాచ, అర్జున వాచ, ఇవి మూడు వాచతోనే కంప్లీట్ అయిపోతుంది. రెండవ అధ్యాయం నుంచి మనకి భగవాను వాచ స్టార్ట్ అవుతుంది. సో రెండవ అధ్యాయం నుంచి పద్దెనిమిదో అధ్యాయం వరకు మన అన్ని అధ్యాయాలు టచ్ చేసుకుంటూ మనం ఒక స్టోరీ లాగా మన జీవితాన్ని పరివర్తన చేసుకునే ఒక విధానాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం మనం చేస్తున్నాం. అర్థమైందండి? ఇప్పుడు పదిహేడో అధ్యాయంలో పదిహేడవ శ్లోకం సాత్విక తపస్సు యొక్క నిర్వచనం ఇస్తున్నాడు. ఒక్కసారి ఆ శ్లోకాన్ని వినండి. అఫలాప అఫలాప అది కాదు, అఫలాకాంక్ష కాదు, అదేమో సాత్వికంగా ఉన్నటువంటి అది యజ్ఞము. శ్రద్ధయా పరయో శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్రివిధం నరైః. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్రివిధం నరైః. తర్వాత ఏమన్నాడండి? అఫలాకాంక్షి విర్యుక్తైః సాత్వికం పరిచక్షతే. మరొకసారి జాగ్రత్త వినండి. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్రివిధం నరైః అఫలాకాంక్షి విర్యుక్తైః సాత్వికం పరిచక్షతే. భగవంతుడు నిర్వచనం ఇచ్చాడంటే ఇంకా తిరుగులేదన్నమాట. ఇక దీన్ని ఎవరు ఖండించలేరు. మనుషులు మానవ మాత్రులు ఎలా ఖండిస్తారు? భలే వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, హిమాలయ పర్వతాల్లో ఒక వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసుకుని వచ్చారు, అయినా వాళ్ళు మానవ మాత్రులే. అర్థమైందండి భగవంతుడు చెప్పిన మాటలు? ఎందుకంటే ఆత్మపరంగా ఎంత గొప్ప వ్యక్తి అయినప్పటికీ కూడా ఆత్మపరంగా పరమాత్మ సంతానము, ఈ మూల సిద్ధాంతాన్ని విస్మరించకూడదు. ఇప్పుడు ఒకసారి జాగ్రత్త పదవిచ్ఛేదన చేసుకుందాం. శ్రద్ధయా పరయా అన్నది అంటే పరయా శ్రద్ధ. పరయా శ్రద్ధ అంటే మిక్కిలి శ్రద్ధ, అత్యంత స్థాయిలోని శ్రద్ధ ఉండాలి. శ్రద్ధలో ఏమాత్రము డైల్యూషన్ ఉండకూడదు అంటున్నారు. అర్థమైంది? కొంచెము కూడా తగ్గకూడదు. మంచిగా హైయెస్ట్ లెవెల్ ఆఫ్ ఫెయిత్ అనమాట, ఇంటెన్స్ ఫెయిత్ అనమాట. అత్యంత శ్రద్ధాభక్తులతో ఆ విధంగా ఎవరైతే ఉంటారో మొదటి లక్షణం అత్యంత శ్రద్ధాభక్తులతో. తర్వాత ఏమన్నాడు? పరయ శ్రద్ధయా పరా పరయా తప్తం అంటే చేయడం. ఏం చేయడం ఒక్కసారి గమనించండి. తప్తం అంటే చేయడం, నిర్వహించడం. తప్తం తపస్తత్రివిధం నరైహి అన్నాడు. ఇక్కడ త్రివిధం నరైహి అన్నాడు. నరులు, నరై అంటే నరులే కదా, నరులు అంటే మనమే కదా, మనం నరులు కదా.
నరులు అంటే మనుషులే. అందుకనే మనుషులు, మానవులు, ప్రజలు, నరులు, జనులు, ఈ ఐదు పదాలు ఉన్నటువంటివి ఇరవై ఆరు శ్లోకాల యొక్క లిస్ట్ ఉంది నా దగ్గర. అర్థమైంది? అందుకనే నేను మొత్తం అంతా క్లారిటీ ఉంది కాబట్టి నేను ఒక అథారిటీతో చెప్తున్నాను. అర్థమైందండి? ఎందుకంటే తిరుగులేని సత్యాలు ఇవన్నీ కూడా. మనుషులంటే మనమే, మానవులంటే మనమే, ప్రజలంటే మనమే, నరులంటే మనమే, జనులంటే మనమే. అర్థమైందండి? అందులో ఒకసారి గమనించండి. ఇక్కడ త్రివిధ, ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ తపస్త త్రివిధం నరైహి, తత్ త్రివిధం అన్నాడు. తత్ త్రివిధం అంటే ఏంటి? ఈ మూడు: శారీరక తపస్సు, వాచక తపస్సు, మానసిక తపస్సు. త్రివిధం. ఈ మూడు తపస్సులు ఈ మూడు తపస్సులు ఎవరైతే అత్యంత శ్రద్ధాభక్తులతో చేస్తారో, ఆచరిస్తారో, అనుభూతి చేస్తారో, ఇంప్లిమెంట్ చేస్తారో, అప్లై చేస్తారో వాళ్ళ జీవితంలో నంబర్ వన్ ఏంటి? శ్రయ శ్రద్ధయా పరయో, పరయా శ్రద్ధ. ఈ మూడింటిని. రెండవ లక్షణం, రెండే రెండు లక్షణాలు ఉన్నాయి ఇందులో. అఫలాకాంక్షిభి అన్నారు. ఫలాసక్తి లేకుండా మీరు చెయ్యాలి. ఈ తపస్సులు ఏవైతే ఉన్నాయో, శారీరక తపస్సు ఫలాసక్తి ఉండకూడదు. దేవ ద్విజ గురు ప్రాజ్ఞ పూజనం, ఫలాసక్తి లేదు. ఎవరినైనా నమస్కారం పెడుతున్నానంటే వాళ్ళేదో నాకు ఏదో మనకి సమకూరుస్తారు, ధనాన్ని ఇస్తారు, లేకుండా ఉంటే ఆశీర్వదిస్తారు, పిల్లలు లేనివాడు పిల్లలు కలిగిస్తారు, పెళ్లి కాకపోతే పెళ్లి చేయిస్తారు, ఏమి కోరికలు ఉండకూడదు. ఫలాకాంక్షి వీరియుక్తే, మన అదే మన ముఖ్య సబ్జెక్ట్ కూడా అదే కదా, కర్మ చేయటము అది కూడా కర్మనే. దేవ ద్విజిగురు ప్రాజ్ఞ పూజనం అది కూడా కర్మనే. ఆ కర్మలో ఎటువంటి ఆసక్తి లేకుండా, అనాసక్తి, ఫలితం మీద ఆసక్తి లేకుండా ఒకవేళ మీరు కానీ చేసినట్లయితే, అత్యంత భక్తి శ్రద్ధలతో కానీ మీరు చేసినట్లయితే ఆ తపస్సుని సాత్విక తపస్సు అంటారు. జాగ్రత్తగా వినండి మళ్ళీ శ్లోకాన్ని. శ్రద్ధయా పరయో పరయా తప్తం, శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్ త్రివిధం నరైః, తపస్తత్ త్రివిధం నరైః. అర్థమైందండి? మూడు రకాల తపస్సు. త్రివిధం త్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యుక్తైః. ఇక్కడ ఇంకొక పదం ఉందండి, అఫలాకాంక్షిభిర్యుక్తయ, యుక్తై అన్నాడు అక్కడ. అంటే నర అన్నాడు, మళ్ళీ యుక్త అన్నాడు. యుక్త అంటే గుర్తుపెట్టుకోండి యోగయుక్త. ఎక్కడైతే యుక్త అన్న పదం వస్తుందో యోగయుక్త అంటే యోగి మాత్రమే చేయగలుగుతాడు. ఇవన్నీ ఈ విధంగా ఎటువంటి ఫలిత ఫలాసక్తి లేకుండా ఎవరు చేయగలుగుతారండి? ఒక యోగి మాత్రమే చేయగలుగుతాడు. ఎందుకంటే యోగి ఒక అద్భుతమైనటువంటి ఫలాన్ని భగవంతుడు స్వయముగా ఆ యోగికి మాత్రమే అనుభూతి జరిగేటువంటి ఫలాన్ని ఒక గిఫ్ట్గా ఇచ్చాడు. నిండుకు నిండుగా ఇచ్చేసాడు. నిండు కుండ తొణగదంటారు చూసారా, నిండుగా నింపేశాడు ఆత్మలో. ఎందుకంటే యోగి నిరంతరము పరమాత్మ స్మృతిలో ఉంటాడు.
అప్పుడు ఆయనలో దివ్య గుణాలు, దివ్య శక్తులు, జ్ఞానం సంపూర్ణంగా పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఇవన్నీ ఉంటాయి. ఏం చెప్తుంది అక్కడ? ప్రతి ఒక్కరు పరమాత్మ సంతానము, అందరినీ చక్కగా గౌరవిస్తాడు, అందరిలో ఉన్న గుణాలు మాత్రమే చూస్తాడు, అందరూ తన అందరూ కూడా ఒక పరమాత్మ సంతానం అంటే నా సోదర భావము, ఎవరికైనా వీలైనంత వరకు సహయోగాన్ని అందిస్తాడు. అర్థమైందండి? సహయోగం అన్న పదంలో కూడా యోగం అన్న పదం చూసారా? అంటే ఆత్మ ఆత్మిక ప్రేమను అందిస్తాడు అనమాట. ఆత్మ బంధువుల్లాగా ఉంటారనమాట వాళ్ళు. సో ఇవన్నీ వాళ్ళకు కుదురుతాయి. ఈ గురువు గారు ఇచ్చే చిన్న ఫలితం ఏంటండి? అదేదో చేస్తుంటే ఆ జీవి నిండు నూరేళ్ళు వర్ధిల్లు బావా, అటువంటి ఏం అవసరం లేదు. ఎటువంటి ఫలితం లేకుండా, ఎటువంటి ఫలాసక్తి లేకుండా, ఫలితం కాదు ఫలం వస్తుంది, ఫలం ఆసక్తి లేకుండా చేస్తాడనమాట. అందుకని అక్కడ యుక్తై అన్న పదం చాలా ఇంపార్టెంట్. యుక్తై నరహ అన్నాడు అక్కడ. నరుడే యోగిగా మారతాడు. నరుడు అంటే మామూలుగా అజ్ఞానంలో ఉన్నటువంటి మనిషి. నరుడు ఏం చేస్తాడు? యోగిగా మారతాడు. యుక్తై నరహ అఫలాకాంక్షిభి శ్రద్ధయా పరయా, మళ్ళీ త్రివిధం అన్నాడు. ఈ మూడు రకాల తపస్సుల్ని ఈ విధంగా చేసినట్లయితే అతడు ఆ తపస్సుని ఏమంటారంటే సాత్విక లెవెల్, అంటే హైయెస్ట్ లెవెల్, టాప్ మోస్ట్ డిగ్రీకి వెళ్ళిపోతుంది అనమాట. ఆ విధంగా తపస్సులు చేసేటువంటి వాళ్ళు ఖచ్చితంగా సత్యయుగములో శ్రేష్టమైన జన్మలు పొందుతారు. ఇదనమాట ఈ శ్లోకంలో మనకి తత్వం. ఒక్కసారి భగవద్గీతలో ఏం చెప్పారో, ఒక్కసారి భాష్యకారులు ఏం రాసుకున్నారో గమనించుకుని ఈ యొక్క ఎపిసోడ్ని మనము మనం సంపన్నం చేసుకుందామండి. తదుపరి ఎపిసోడ్లో రాజసిక తపస్సు అంటే ఏమిటి, ముందుగానే శ్లోకాన్ని కూడా చెప్పేస్తున్నాను. ఇప్పుడు నేను పదిహేడు పదిహేడు చెప్పాను కదా, పదిహేడు పద్దెనిమిదిలో రాజసిక తపస్సు, పదిహేడు పంతొమ్మిదిలో తామసిక తపస్సు, ఈ రెండు శ్లోకాలు తదుపరి రెండు ఎపిసోడ్స్లో మనం చర్చించుకుందాం. ఎందుకు ముందుగా చెప్తున్నానంటే మీ దగ్గర ఉన్నటువంటి పుస్తకం ఏమైనా ఉంటే అది కూడా మీరు ముందుగా చదువుకున్నట్లయితే మీకు కూడా అర్థం. ఇప్పటికే ఇవన్నీ ఎపిసోడ్స్ వరుస క్రమంలో ఎవరైతే చూసే ఉంటారో, వినే ఉంటారో వాళ్ళకి చాలా ఇప్పటి వరకే భగవంతుడి పట్ల, స్వయము నేను ఆత్మని అన్న పట్ల, రాజయోగం పట్ల, సంస్కార పరివర్తన పట్ల, అతి త్వరలోనే ఈ భూమండలంపై స్వర్గ స్థాపన జరగబోతుంది, ఈ అన్ని విషయాల మీద పరిపూర్ణ నిశ్చయం వస్తుంది. ఇది నూటికి నూరు శాతం గ్యారంటీ. భగవాను వాచ. ఒకసారి జాగ్రత్తగా వినండి. శ్రద్ధయా పరయాతప్తం తపస్త త్రివిధం నరహి ఫలాకాంక్షి యుక్తై. అక్కడ యుక్తై అన్న పదం కూడా చాలా ఇంపార్టెంట్. సాత్వికం పరిచక్షతే, పరిచక్షతే అంటే ఆ విధంగా డిక్లేర్ చేయబడింది, ఆ విధంగా చెప్పబడింది, ఆ విధంగా ప్రకటించబడింది, అదనమాట పరిచక్షతే. చాలా శ్లోకాల్లో పరిచక్షతే అని వస్తుంది.
ఒకసారి దీని అర్థం తెలుసుకుందామండి. పూర్వోక్తములైన, పూర్వోక్తములైన అంటే పూర్వ ఉక్తము చెప్పబడిన. పూర్వం అంటే ఏం చెప్పారు? ఇప్పుడు పదిహేడు పదిహేడుకి వచ్చాము. పదిహేడు పదహారు, పదిహేడు పదిహేను, పదిహేడు పద్నాలుగు. శారీరక తపస్సు, వాచక తపస్సు, మానసిక తపస్సు. అర్థమైందండి? పూర్వోక్తములైన అంటే బ్రాకెట్లో ఇచ్చాడు శారీరక, వాచిక, మానసిక తపస్సులను ఫలాకాంక్ష లేని యోగులు అన్నాడు. అక్కడ యుక్తై నరహ అంటే ఏంటి? ఫలాపేక్ష లేనటువంటి అన్నాడు. యోగులు మిక్కిలి శ్రద్ధతో ఆచరించినప్పుడు వాటిని సాత్విక తపస్సులు అని. ఇక్కడతో మనం ఈ చర్చని ముగించుకుందాం. తదుపరి ఎపిసోడ్లో రాజసిక తపస్సు యొక్క నిర్వచనము, అదేవిధంగా ఆధ్యాత్మికము ధార్మికము మధ్య ఉన్నటువంటి మరికొన్ని తేడాలని మనం తెలుసుకోబోతున్నామండి. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల తాత్విక సారాన్ని సవివరంగా విశ్లేషించిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.